హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకున్నట్లయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరి కాసేపట్లో ఉద్యోగ సంఘాలతో చర్చలైతే మొదలు కానున్నాయి. DA బకాయిలు, PRC, ఐఆర్ సంబంధించిన అన్ని విషయాలపై అయితే కనుక పద్నాలుగు ఉద్యోగ సంఘాలతో మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే మిగిలిన అధికారులు కూడా భేటీ కాబోతున్నారు. వివరాలు చూస్తే ఏపీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్థిక పరమైన వాటితో సహా పెండింగ్ సమస్యలపై చర్చలకు నిర్ణయించింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రుల కమిటీ భేటీ కానుంది. ఈ చర్చల్లో డిఏలపై ఊరట లభించే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా పెండింగ్ సమస్యలపైన కూడా స్పష్టతకైతే ఛాన్స్ కనిపిస్తుంది. సానుకూలతతో చర్చలు చేయాలని సీఎం ఆదేశించడంతో పద్నాలుగు ఉద్యోగ సంఘాలకు ఇప్పుడు ఆహ్వానం అందింది. ఈ రోజు సాయంత్రంలోపు సీఎం డిఏపై ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. సాధారణంగా చాలామందికి ఈ విషయంపై అయితే నమ్మకం లేదు. ఎప్పటి నుంచో అంటున్నారు కానీ ఏమైనా చేస్తారా, అలాంటిది ఏముండదు, ఫేక్ న్యూస్ అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. అయినా మేము నమ్మం కూడా ప్రభుత్వాన్ని అని అంటున్నారు. నిజమే. కాకపోతే ఏంటంటే ప్రత్యేకంగా ఇప్పటి వరకు క్యాబినెట్ సమావేశాలు అయితే జరిగాయి. అందులో ఉద్యోగుల గురించి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి చాలా మంది ఎదురు చూశారు. ఇప్పటికీ చాలా క్యాబినెట్ సమావేశాలు జరిగి నెల పదిని కూడా జరిగిన ఏ నిర్ణయం తీసుకోలేదు. సో అందువలన కూడా ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి అయితే నమ్మకం పోయింది. కానీ ఈసారి జరిగే భేటీ కేవలం ఉద్యోగ సంఘాలతో మాత్రమే జరుగుతుంది. అది గమనించండి అందరూ కూడా. ఇప్పుడు జరిగే భేటీ ఏంటి, మంత్రుల కమిటీ భేటీ కేవలం ఉద్యోగ సంఘాలతో మాత్రమే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే వచ్చే అవకాశం ఉంది. అది ప్లస్సా మైనస్సా, ఉద్యోగులకు ఆనందం కలిగిస్తుందా లేదా ఎప్పట్లా నిరాశ కలిగిస్తుందా, పెద్ద ఎక్కువ ఎక్కువ బెనిఫిట్ ఇస్తారా ఎవరా అనేది అన్ని నెక్స్ట్ సాయంత్రం చేసే ప్రకటన ద్వారా తెలుస్తుంది. కానీ ఏదేమైనా ఉద్యోగ సంఘాలతో మాత్రమే ఈ రోజు అయితే భేటీ జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రస్తావించే అంశాలు చూస్తే డిఏతో సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో ఈరోజు సచివాలయంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, అలాగే సత్యకుమార్, సిఎస్ విజయానంద్ చర్చిస్తారు. చర్చలకు రావాలని ఇప్పటికే పద్నాలుగు ఉద్యోగ సంఘాల నేతలకు ప్రభుత్వం ఆహ్వానించింది. ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక పరమైన డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు, సిఎస్ సమీక్షిస్తున్నారు. ఉద్యోగ ఉద్యోగుల యొక్క పెండింగ్ అంశాల పరిష్కారానికి మార్గం కనుగొనాలని సీఎం సూచించారు. ఉద్యోగుల బకాయిల వివరాలపైన ఆర్థిక శాఖ ఈ మేరకు సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని వివరించింది. కొత్త జీఎస్టీ కారణంగా రాష్ట్రానికి వచ్చే ఆదాయం పైన అంచనాకు మరికొంత సమయం పడుతుందని అధికారులు వివరించారు. కాగా ఉద్యోగులకు సమస్యల పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. పెండింగ్లో ఉన్న ఆర్థిక అంశాలను కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉద్యోగ సంఘాలతో ఈ మేరకు చర్చలు జరపాలని వీళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. ముందుగా ఏంటంటే ఉద్యోగ సంఘాలతో మంత్రులు భేటీ అవుతారు. ఆ మంత్రులు భేటీ అయిపోయి వాళ్ళ యొక్క సమస్యలు అన్నీ కూడా చెప్పి ఏ అంతా కూడా మీటింగ్ పూర్తయిన తర్వాత మంత్రులందరూ సీఎంతో సమావేశం కానున్నారు. ఈ భేటీ తర్వాత డిఏలపై సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉందంటున్నారు. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో రెండు డిఏలు చెల్లించాలని కోరుతున్నారు. దీంతోపాటు హెల్త్ కార్డులు కూడా పెద్ద సమస్యగా మారాయి. ఇలా ఆర్థికపరమైన అలాగే ఆర్థికేతర పెండింగ్ సమస్యలపై కూడా ఈరోజు జరగబోయే భేటీలో పరిష్కారం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే నిన్నటి లెక్కల ప్రకారం చూసినా ఉద్యోగులకు ఒక డిఏ చెల్లించాలంటే ఒక డిఏకి నూట అరవై నాలుగు కోట్ల రూపాయల వరకు అవుతుందని అధికారులు అయితే అంచనా వేశారు. సో చూద్దాం మరి సాయంత్రం ఏ నిర్ణయం వస్తుంది, పాజిటివా నెగిటివా, ఏ నిర్ణయం వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు వెంటనే అప్డేట్ చేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఏ అప్డేట్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.